Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పాతకాలం నాటి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. దీనిని ఆకుపేనీలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆకుపేనీలు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్తో 1.5 కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఆకుపేనీలు అయితే మైదా పిండితోనే చేస్తారండి. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. దీంట్లోకి చిటికెడు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ నూనెని కానీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రెగ్యులర్గా చపాతీ పిండి, పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన నెయ్యిని అయితే కొంచెం వేసుకొని దీన్ని మనం ఇలా లిక్విడ్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో 1.5 కప్పు మైదాకి హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా పంచదార వేసుకొని, పంచదార ఎంత క్వాంటిటీలో వేసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం కరిగి ఒక మరుగు మరుగుతూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత దీన్ని పాకం చెక్ చేసుకోవాలండి. లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. మనకి జిగురు జిగురుగా తగులుతూ లైట్ తీగ ఫామ్ అవుతుంది అన్నప్పుడు ఈ పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని చూద్దామండి. చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం తీసుకొని మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను బాల్స్ అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పొడిపిండిని వేసుకుంటూ రెగ్యులర్గా చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటామో అలానే బాగా పల్చగా అయితే ఒత్తుకోవాలండి. మీకు వీలైనంత పల్చగా ఇక్కడ చపాతీని అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, వీలైనంత పల్చగా అయితే నేను ఇక్కడ ఒత్తేసుకున్నాను కదా. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా చేసేసుకున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా నెయ్యి మిశ్రమాన్ని కొంచెం ఈ పూరీ పైన అయితే వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ బ్రష్తో కానీ చేత్తో కానీ ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా మొత్తం అంతటికి కూడా అప్లై చేసుకోవాలి. లేదు అనుకుంటే స్పూన్తో అయినా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా అప్లై చేసుకోవాలి.
ఇక ఇదే ప్రాసెస్లో ఇంకొక చపాతీ వేసి దానికి కూడా ఈ మైదా నెయ్యి మిశ్రమాన్ని వేసి బ్రష్తో అప్లై చేసుకుంటూ సేమ్ ప్రాసెస్ మొత్తం అన్నిటిని కూడా వేసేసుకున్నాను. మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నామో అన్నింటినీ వేసేసుకొని నెమ్మదిగా రోల్ చేసుకుంటూ ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటూ రెండు చేతులతో గట్టిగా ఇలాగా ఒకటి రెండు సార్లు ఇలా ఒత్తుకుంటే రోల్ అనేది మనకి ఎక్కడా కూడా ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవన్నీ కూడా ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని మీరు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వీటిని కట్ చేసుకోవాలండి. చూడండి, మనకి కట్ చేసుకుంటే ఎలా మనకి పొరలు పొరలుగా కనిపిస్తున్నాయో స్వీట్ చాలా బాగుంటుందండి. ఇలాగా మనకి ఎన్ని పొరలు వచ్చాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని ఇలాగా చేత్తో ఒక్కసారి ఒత్తుకొని మనం వేళ్ళతో ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే మనకి మంచి షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ మొత్తం అన్నింటినీ కూడా అలానే చేసుకోవాలి. చూడండి, వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్లేట్ పైన మూత పెట్టుకోండి, గాలి తగిలితే మనకి ఎండిపోయినట్టుగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని లైట్గా పూరీ కర్రతో ప్రెస్ చేసుకుంటూ లైట్గా పాముకోవాలి. మరీ ఎక్కువ ప్రెషర్ ఇస్తూ కాకుండా లైట్గా ఒత్తుకోండి. మనకి చూడండి లేయర్స్ అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనకి ఆయిల్లో వేసినప్పుడు ఈ లేయర్స్ అయితే చాలా చక్కగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి పూరీలు ఉన్నాయి కదండి, వాటిని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతో ఆ పూరీల పైన మనం ఆయిల్ వేస్తే మనకి చక్కగా లేయర్స్ అనేవి వస్తాయండి. వేడి వేడి ఆయిల్ కాబట్టి లేయర్స్ చక్కగా వచ్చేస్తాయి. ఒక సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నాను. సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం అన్నింటినీ కూడా ఫ్రై చేసుకున్నానండి. ముందుగా మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పంచదార పాకాన్ని ఒకసారి స్టవ్ పైన పట్టి బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆకు పేనీలు ఉన్నాయి కదండి, వాటిపైకి ఇలాగా ఈ షుగర్ సిరప్ అంతటిని కూడా వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. నేనైతే వెంటనే తీసేస్తున్నానండి. ఎక్కువ తీపి లేకుండా మైల్డ్ స్వీట్గా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ లేయర్స్ వస్తూ చాలా బాగుంటాయి. ఇలా మైల్డ్ స్వీట్ ఉంటేనే ఎక్కువ తినగలుగుతామని చెప్పి నేను వెంటనే తీసేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. ఈ ఆకుపేనీలు రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.